హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో ఆషాఢం స్పెషల్గా మా ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరూ గోరింటాకు పెట్టుకుంటున్నారు. చూడండి, మా చిన్న బాబు కూడా ఏం చక్కగా పెట్టుకుంటున్నాడో. మా చిన్న బాబుకి పెట్టేసరికి గోరింటాకు తలపానం తోక్కొచ్చేసిందండి. ఒకటే కలుగుతున్నాడు, చిందర వందర చేస్తున్నాడు, మొత్తం పూసేసుకుంటున్నాడు. ఇలా ఎంతో జాలీగా ఎంతో మంచిగా పెట్టించుకున్నారు మా పిల్లలు కూడా. అలాగే అటుపడి ఇటుపడి మొత్తానికైతే గోరింటాకు పెట్టేశానండి. చూడండి ఏం చక్కగా పెట్టించుకున్నాడు మా చిన్న బాబు. అలాగే మా పెద్ద బాబు, మా ఆయన అందరికీ గోరింటాకు పెట్టేశాను. ఇక నేనైతే గోరింటాకు పెట్టేసుకున్నాను. మా చిన్న బాబుకైతే కాళ్ళకు కూడా పెట్టేశానండి. మరి మీరైతే గోరింటాకు ఆషాఢంలో పెట్టుకున్నారా లేదా? గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. మీరు గోరింటాకు పెట్టుకోండి. మీలో ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారో కామెంట్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా నా గోరింటాకు అనేది ఎంత చక్కగా పండిందో. ఇది మా బా పెద్ద బాబుది, ఇది మా చూసారా ఎంత బాగా పండిందో. మా పిల్లలకి నేనైతే గోరింటాకులో చింతపండు, నిమ్మకాయ యూస్ చేశాను. మరి మీరు గోరింటాకు బాగా పండడానికి ఏం వాడతారో చెప్పండి. అలాగే నా గోరింటాకు అనేది ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదండి నా ఆషాఢంలో గోరింటాకు పండుగ. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Bye bye friends.